గౌరవ అభ్యర్థి ఉంది. చైర్మన్ ఎన్నిక ప్రక్రియ పూర్తి కాగానే చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ఫామ్ 2లో నోటీస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ సభ్యులు గెలిచిన అందరూ కూడా గౌరవ సభ్యులు, అలాగే మన ఎక్స్ అఫిషియో సభ్యులు గద్వాల మున్సిపాలిటీ, మన గద్వాల మన లోక్సభ నియోజకవర్గం నాగర్ కర్నూలు ఎంపీ గారు మీకు తర్వాత వెంటనే వైస్ చైర్మన్ ఎన్నిక రెండు కూడా నిర్వహించబడతాయి. కాబట్టి మీ అందరు కూడా దీనికి సహకరించగలరు. ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా మనకు ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అందరి పేర్లు కూడా ఇక్కడ తయారు చేయడం జరిగింది. దాని ప్రకారము
18వ వార్డు సభ్యురాలైన శ్రీమతి సులోచనమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
సభ్యురాలైన మీ పేరు చెప్పండి. అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను. టి కృష్ణవేణి.
గద్వాల పురపాలక సంఘం 9వ వార్డు సభ్యుడైన శ్రీ రామలింగేశ్వర కామలే అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వహించేదని భగవాన్ జీవేశ్వర పేరిట నిత్య నిష్ఠతో ప్రమాణం చేయుచున్నాను.
గద్వాల పురపాలక సంఘము 15వ వార్డు సభ్యురాలు అయిన నేను శ్రీమతి రేష్మాబి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేరున నిత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గద్వాల పురపాలక సంఘం
గద్వాల
22వ వార్డు
22 వార్డు
సభ్యురాలినైనా
సభ్యులైన
మీ పేరు చెప్పండి.
లత ఉండవచ్చు.
అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించాలని భగవంతుని పేరు మీద పతయిస్తూ ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను. శ్రీమతి జయలక్ష్మి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున చైర్పర్సన్ అభ్యర్థి గారికి చేతులెత్తే పద్ధతిన ఓటు. శ్రీమతి జయలక్ష్మి కూడా చేతులెత్తే పద్ధతిన సభ్యులు ఓటు వేయడం జరిగింది. మొత్తం సభ్యులలో శ్రీమతి జయలక్ష్మి గారికి మొత్తం సభ్యులు అంటే ఆమెతో సహా 20 మంది సభ్యులు ఓటు వేసినారు. కాబట్టి శ్రీమతి జయలక్ష్మి గారికి 20 మంది సభ్యులు చేతులెత్తే పద్ధతిన ఓటు వేసినారు. శ్రీమతి అనితా కుమారి గారికి 11 మంది సభ్యులు ఓటు వేయడం జరిగింది. ఆ సభ్యుల పేర్లు కూడా రాసి అనిత గారికి ఓటేసిన సభ్యులు అనితా కుమారి గారు, గువ్వల గోపాల్ గారు, గంగాళం మంజులారాణి గారు, చిన్న సంజన గారు, జగదీష్ గారు, నరసింహులు గారు, మల్లెపోగు చిన్నరాముడు గారు, మోహన్ గారు, లతా గారు, వెంకటేష్ గారు, సునీత గారు. వీరు 11 మంది సభ్యులు శ్రీమతి అనిత గారికి ఓటు వేయడం జరిగింది. అలాగే భారత జాతీయ కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన అభ్యర్థి శ్రీమతి జయలక్ష్మి గారికి అలియా బేగం గారు, ఈడిగ సులోచనమ్మ గారు, why Govind గారు, చంద్రశేఖర్ గారు, జయలక్ష్మి గారు, ఎం నాగులు గారు, ఎండి బాబర్ గారు, బంగి ప్రియాంక గారు, రామలింగేశ్వర కామెడీ గారు, లత గారు, లలితమ్మ గారు, ఎం లక్ష్మీ నరసింహ గారు, వేదవతి గారు, టి వెంకటమ్మ గారు, షైంత అంజుమ్ గారు, అలాగే బి శంకర్ గారు, అలాగే రేష్మా బి గారు, ఎం లక్ష్మి గారు, ఎంకే సత్యం గారు, గౌరవ ఎక్స్ అఫీషియో సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు లోక్సభ నాగర్కర్నూల్ నియోజకవర్గం వారు ఓటు వేయడం జరిగింది. ఈ చైర్మన్ పదవికి జరిగిన ఎన్నికల్లో శ్రీమతి జయలక్ష్మి గారికి శ్రీమతి అనిత గారి కంటే దాదాపు 9 ఓట్లు ఎక్కువ వచ్చినందున శ్రీమతి జయలక్ష్మి గారిని చైర్పర్సన్గా ఎన్నికైనట్టుగా ప్రకటించడం జరిగింది.
శ్రీమతి జయలక్ష్మి
అయిన నేను గద్వాల పురపాలక సంఘం
అయినా నేను గద్వాల పురపాలక సంఘం చైర్పర్సన్ గారు ఎన్నికైనందున నా పరిశీలన నుండి తీసుకురాబడిన మరియు నాకు తెలిసిన ఏ విషయాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా లేదా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులను తెలియజేయనని
చైర్పర్సన్గా ఎన్నికైనందున నా పరిశీలనలోకి తీసుకురాబడిన మరియు నాకు తెలిసిన ఏ విషయాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా లేదా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని భగవంతుని మీద ప్రమాణం చేస్తూ
భగవంతుని మీద ప్రమాణం చేస్తూ నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని సత్యనిష్టతో తెలియజేస్తున్నాను. వైస్ చైర్పర్సన్గా ఎన్నికైన శ్రీ శంకర్ గారిని ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ప్రమాణం. శ్రీ బి శంకర్ అని నేను గద్వాల పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనందున నా పరిశీలనలోకి తీసుకురాబడిన మరియు నాకు తెలిసిన ఏ విషయాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా లేదా ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని భగవంతుని మీద ప్రమాణం చేస్తూ నా విధులను సక్రమంగా నిర్వహిస్తానని సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
Vice chairman.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లికార్జున సార్ మల్లురావు సార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి డాక్టర్ మల్లురావు సార్ గారి నాయకత్వం. ఎమ్మెల్సీ డాక్టర్ మన రాములు నాయక్ సార్ గారి నాయకత్వం. గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
చైర్మన్ ఎన్నిక ప్రక్రియ పూర్తి కాగానే
అందరికీ నమస్కారం. గద్వాల పురపాలక సంఘం 11వ వార్డు సభ్యురాలినైన షయుక్త అంజుమ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
బి శంకర్ 14వ వార్డు సభ్యులు.
ప్రమాణం. గద్వాల పురపాలక సంఘం 14వ వార్డు కౌన్సిలర్ అయిన శ్రీ బి శంకర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పి శాలన్న గారు 6వ వార్డు సభ్యులు.
అందరికీ నమస్కారం. గద్వాల పురపాలక సంఘం 6వ వార్డు సభ్యుడైన నేను పి శాలన్న అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. నమస్కారం.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లికార్జున సార్ మల్లురాయ్ సార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి డాక్టర్ మల్లురాయ్ సార్ గారి నాయకత్వం. ఎమ్మెల్సీ డాక్టర్ మన రాములు నాయక్ సార్ గారి నాయకత్వం. గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి.